నీకెందుకు నేను గంగుతో పోతే? తీసుకొస్తాం మేమిద్దరం పోవాలనుకుంటే. నాకు ప్రైవసీ కావాలి కదా.
ఆయన మీద హోప్స్ పెట్టుకోకు, ఆయన నిన్ను ముంచి వదిలేస్తాడు.
నువ్వు ఎంతమంది వచ్చావు? ఏ మెల్ల తీసుకోరి, ఆమెకేమైనా మంచిగా చెప్తున్నా.
ఈ వీడియోకి spandana గురించి వైరల్ కామెంట్ అయితే వచ్చింది. ఆ కామెంట్ లో ఏముందో ఆఖరిలో చూద్దాం. వీడియో గురించి చెప్పినట్లయితే వీడియోలో spandana harika అండ్ టీమ్ ఒక బేకరీకి అయితే వచ్చారు. బేకరీలో చూసేసరికి gangu ఒక అమ్మాయితో కలిసి ఐస్ క్రీమ్ తింటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. తీరా చూసేసరికి ఆ అమ్మాయి spandana ఫ్రెండే అని తెలిసింది. spandana ఒక రోజు గంగుకి పరిచయం చేయించిందంట. ఆ ఒక్క రోజు పరిచయం కాస్త వారిద్దరి మధ్య ప్రేమగా మొలకెత్తింది. అమ్మాయి మాత్రం చాలా క్యూట్ గా ఉంది. మీరిద్దరూ ఇలా కలిసి తిరగడం నాకు ఇష్టం లేదు అని spandana అంటే ఆ అమ్మాయి స్పందనకు తిరిగి సమాధానమిస్తూ నీకెందుకు ఇష్టం ఉండాలి, నేను ఎటైనా తిరుగుతా గంగుతో అని చెప్పింది. అలాగా స్పందనకు మాటకు మాట సమాధానాలు చెబుతూ gangu తనకు బాగా ఇష్టం ఉన్నట్టు వీడియోలో క్లియర్ గా అర్థమవుతుంది. వీడియో మాత్రం వేరే లెవెల్, చూస్తూ ఉంటే చూడబుద్దవుతా ఉంటుంది. gangu అయితే అందరి ముందు ఆ అమ్మాయికి ఐస్ క్రీమ్ ఇచ్చి ప్రపోజ్ చేశాడు. I love you అని చెప్పాడు. దానికి త్వరగా రిప్లై ఇవ్వు అని అడగగా ఆ అమ్మాయి కూడా వెంటనే I love you two అని చెప్పింది. spandana harika మాత్రం తెల్ల మొహాలు వేసుకుని చూస్తూ ఉండిపోయారు. ఏ మాట మాట్లాడినా గంగుకి సపోర్ట్ చేస్తూనే ఆ అమ్మాయి మాట్లాడింది. ఇప్పుడు ఈ అమ్మాయిని వీడియోలో తీసుకుంటావా అని గంగుని అడిగితే అవును, ఈ అమ్మాయితోనే నేను వీడియోలు చేస్తాను అని సమాధానం చెప్పాడు. ఈ మొత్తం వీడియో spandana harika యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంది. ఇప్పుడు ఆ వైరల్ కమెంట్ ఏమిటో చూద్దామా?